మిత్రులారా, మరొకటి కడియం srihari, స్టేషన్ ఘన్పూర్ నుండి కడియం srihari మనం ఎప్పుడైతే బరిలో ఉంటామని ప్రకటించినామో ఈ అప్పటి నుండి కుట్రలకు తెరదీస్తున్నాడు ఈ కడియం srihari. ఎలాంటి కుట్రల కంటే ధర్మసాగర్ మండలం షాయిపేట గ్రామంలో ఒక బెల్ట్ షాపు ఒక వ్యక్తి నిర్వర్తిస్తున్నాడట, ఓ బెల్ట్ షాప్ నడుపుకుంటున్నాడట. ఆ బెల్ట్ షాపు దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి, భరత్ అనే వ్యక్తి ఆ బెల్ట్ షాప్ దగ్గర Chiluka Praveen పేరు వాడి 20,000 రూపాయలు ఇయ్యమంటున్నాడు అని అడిగిండట. నాకు రిపోర్టర్లు లేరు, నేను ఇటువంటి చిల్లర ప్రయత్నాలు చిల్లర కథలు పడే వ్యక్తిని కాదు. అయితే అడిగి ఏం చేసిండట ఆ వ్యక్తి, Chiluka Praveen అన్న అడుగుమన్నాడని చెప్పి ఒక పలానా దూరం నుండి Chiluka Praveen అన్న వాళ్ళ తమ్ముడు చిలుక ప్రశాంత్ వీడియో తీస్తాడు అక్కంచెల్లి, నువ్వు ఇయ్యకపోతే దొరికిపోతావు, బెల్ట్ షాప్ మూతపడేస్తారు అని చెప్పి ఆయనను భయభ్రాంతులకు గురి చేసిండట. అయితే ఆ వ్యక్తికి సంబంధించిన ఇంకొక వ్యక్తి మా తమ్ముడు చిలుక ప్రశాంత్కు ఫోన్ చేసిండట. అద్దర దగ్గర దగ్గర 11 గంటల రాత్రి ఫోన్ చేసి, అన్న మీ పేరు చెప్పి పలానోడు పైసలు అడుగుతున్నాడు, మీరు అడుగుమని చెప్పినని అడుగుతున్నాడు. అంటే మా తమ్ముడు రికార్డింగ్ చేసి చక్కగా అది అట్లాంటి పరిస్థితి లేదు, అసలు మా అన్న ఎప్పుడు కూడా ఇక్కడ ఎలాంటి చేయనే చేయలేదు, అట్లా అడగడు మా అన్న అని మా తమ్ముడు గట్టిగా ఇచ్చిండు. దానికి సంబంధించి ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో కూడా ఈరోజు కేసు పెట్టమని కూడా చెప్పిన, దాని రికార్డింగ్ కూడా మా తమ్ముడు చక్కగా రికార్డింగ్ చేసి కూడా పెట్టిండు. అయితే కడియం srihari తర్వాత తెలిసిన నిజం ఏంటంటే కడియం srihari వ్యక్తులేనాట వీళ్ళు. TG24 అట ఛానల్ పేరు, ఆ వ్యక్తి భరత్ అట, మరి నాకు ఇంతవరకు అయితే తెలియదు. TG24 తోటి నేను డబ్బులు అడిగిపించిందని ఓ నింద పెట్టి కేసు బుక్ చేసి ఇట్లా బ్లాక్మెయిలింగ్లని ఓ ఆలోచన చేస్తున్నారు. TG24కి you న్యూస్కి ఏం సంబంధం? ఆ ఛానల్ ఏమన్నా మాదా? దీని మీద ఖచ్చితంగా ఇలా ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టబోతున్నాం. కడియం srihari, ఈ చిల్లర పనులు మానుకో. ఆ TG24 channel నీదేనాట, నీ అనుచరులే పెట్టించినట ఆ TG24 channel. గీ చిల్లర కథలానా నువ్వు పడేది? గీ లుచ్చా రాజకీయమానా నువ్వు పడేది? నీ లుచ్చాగాళ్ళకు చెప్పు, నా పేరు ఎందుకు వాడుతున్నారు? 4 సంవత్సరాలలో ఎప్పుడన్నా నా మీద ఇట్లాంటిది ఇగో పలానా U News channel పేరు చెప్పి పలానోడు రూపాయి అడిగిండు, U News channel పేరు చెప్పి పలానోడు వీళ్ళని హింసించిండు, U News channel పేరు చెప్పి పలానోడు దోపిడీకి అక్రమాలకు పాల్పడ్డాడు అని నేను 3-4 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి అయినా ఒక్క వార్త అయినా బయట వచ్చిందా? కడియం srihari, నీ లుచ్చాగాళ్ళకు చెప్పు, నీ చెంచాగాళ్ళకు చెప్పు.
నన్ను ఎదుర్కొంటే ప్రజాక్షేత్రంలో ఎదుర్కో, అంతేగాని నేను అడిగే ప్రశ్నలకు తట్టుకోలేక, నేను నిలదీస్తున్న విధానానికి తట్టుకోలేక చెంచాగాళ్ళతోటి ఇట్లా చిల్లర మల్లర ప్రయత్నాలు చేస్తే Chiluka Praveen భయపడతాడు అనుకుంటే నీ భ్రమ. అనేకం అనేకం చూసొచ్చిన, ఒక్కొక్కటి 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 దాటుకుంటూ వచ్చిన, ఎవడన్నా నా పేరు చెప్పి ఇట్లా చేస్తే పండబెట్టి తొక్కుతాం ఒక్కొక్కరిని. మాకున్న పేరుని, మాకున్న క్రెడిబిలిటీని మొత్తం నాశనం చేయాలని చూస్తున్నారు దుర్మార్గులారా. ఖచ్చితంగా ఇవాళ ధర్మసార్ పోలీస్ స్టేషన్లో ఆ అర్ధరాత్రి ఫోన్ చేసింది ఎవడో, వాని కథ ఏందో వాని లెక్కేందో కూడా మొత్తం ఉంటుంది. ఇగో ఇదే తొక్కుతాం ఒక్కొక్కరిని.
కాదబ్బా, ఇప్పుడు నీకు విషయము ఎవరు ఏం చెప్పారో నాకు ఒకసారి క్లారిటీ చెప్పు.
మాకున్న పేరుని, మాకున్న క్రెడిబిలిటీని మొత్తం నాశనం చేయాలని
ఎవరు నీకు
అన్న కరెక్ట్ క్లారిటీ తీసుకొస్తా చూడండి.
చూస్తున్నారు దుర్మార్గులారా.
చెప్పండి.
హోలీ రోజు పొద్దున,
ఖచ్చితంగా ఇవాళ ధర్మసార్
ఆ,
హోలీ రోజు నైట్ పొద్దున సమయం ఈ 2 డేస్లో
అందరినీ ఒక
ఆ,
మా మామయ్యది సాయిపేటలో బెల్ట్ షాప్.
ఆ,
ఆయనకు పెద్ద నుంచి స్టాక్ ఎక్కుతుంది.
ఉమ్,
అక్కడ 20 రూపాయలు ఎక్కువ వస్తాయి స్టాక్ ఒక సీసా మీద.
ఆ.
అయితే తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఫోన్ చేసినోడు కూడా వాళ్ళ మనిషేనట.
సో.
వాళ్ళ మనుషులే డబ్బులు అడిగినని చెప్తున్నారు, వాళ్ళ మనుషులే మళ్ళీ ఫిర్యాదు చేస్తున్నారు మనకు. ఇక వీడు ఫోన్ ఎత్తలేడు, ఈ పిల్లగాడు ఫోన్ ఎత్తలేడు. 3 రోజులుగా ఫోన్ చేస్తూనే ఉన్నాం, రారా బాబు మరి వాళ్ళు ఎవడు అడిగిండో వాణ్ణి నిన్ను ఇద్దరు వస్తే పోలీస్ స్టేషన్ కాడ మాట్లాడదామని నిన్న కూడా ఫోన్ చేసిండు. చేస్తే ఫోన్లు ఎత్తలేరు. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో బయటికి గుంజుడే, ఎందుకు పోరగాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టాలి ఇటువంటి చిన్నవాటికి, ఒకసారి ఏంది ఎవడు చేసిండు ఏం చేసిండు అని అడిగి చూద్దామని చూస్తే ఫోన్లు ఎత్తలేరు. అన్న మీ పేరు చెప్పి డబ్బులు అడిగిండ్లు అనేది వీడు చెప్పిండు, చెప్పినాడు ఫోన్ ఎత్తలేడు. ఇక వీళ్ళ మామేనాట బెల్ట్ షాపు నడిపేది. మరి బెల్ట్ షాప్ నడిపే మీ మామ నువ్వు మా పేరు చెప్పి డబ్బులు అడిగినోడు మొత్తం అందరు కలిసి పోలీస్ స్టేషన్ కాడికి రావాలి. ఇక మీరు మిమ్మల్ని ఇడిచిపెడితే ఇది మీరు మా పేరు మాకు చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తారు.